Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel T S truck vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మన వీడియో అయితే వైజాగ్ నుండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే వై వైజాగ్ బైపాస్లో ఉన్నాం. మనమైతే ఇప్పుడు పంచదార లోడుతోని కర్ణాటక నుండి ఒడిశా వైపు అయితే జర్నీ అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మనదైతే అంతకుముందు ట్రిప్లో అయితే గేర్ బాక్స్ అయితే ఫెయిల్ అయిపోయింది కదా, అది అంతకుముందు ట్రిప్పు, ఇది ఇంకో ట్రిప్ అనమాట. ఇప్పుడు అక్కడ గం బండి ఖరాబ్ అయినాక అక్కడి నుంచి బండి రిపేర్ చేయించుకొని ఇమీడియట్లీ బయలుదేరిన, ఎమ్మటే ఒక వన్ డే తర్వాత అయితే బయలుదేరిన అనమాట. ఆ వీడియోలో చూసిరు కదా, మెకానిక్ అయితే వచ్చిండు, గేర్ బాక్స్ అయితే మొత్తం కంప్లీట్గా అయితే ఇప్పేసిండు అనమాట. ఇక ఇప్పేసి సాయంత్రం అయితే ఈవినింగ్ ఒక వెహికల్ మాట్లాడుకొని ఆ వెహికల్ అయితే నేను హైదరాబాద్కు గేర్ బాక్స్ తీసుకోపోవడం జరిగింది. అయితే మనకు గేర్ బాక్స్ లోపల అయితే మొత్తం ఈ విధంగా అయితే ఇరిగిపోయాయి అనమాట. ఇప్పుడు నేను తీస్తున్న సామాన్ మొత్తం మొత్తం మెల్ట్ అయిపోయినాయి మొత్తం. అక్కడ మొత్తం ఇట్లా పనులే కాపాడుతున్నాయి కదా, ఎడ్జ్లు మొత్తం కొట్టేసినాయి. అందుకని మొత్తం పన్నులు కొట్టేసడం వల్ల మొత్తం కొత్తగా చేసిన తర్వాత సాఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సాఫ్ట్ కూడా స్మూత్గా ఉండాలి. ఆ సాఫ్ట్ కూడా మొత్తం ఎట్లా అయిపోయిందంటే గురుకులు గురుకులు అయిపోయింది. ఆ గురుకులు గురుకులు కావడం వల్ల సాఫ్ట్ కూడా మార్చాల్సి వచ్చింది. ఆ సాఫ్ట్ ఒకటి పద్దెనిమిది వేలు పడ్డది. ఇప్పుడు చిన్న చిన్న బేరింగ్లు అవపడుతుంది కదా, అదంతా మనకు అంత కాస్ట్ ఏం కాదు. ఈ ఒకటి సాఫ్ట్ ఒకటి చాలా కాస్ట్ అనమాట. మొత్తం అయితే మనకు రిపేరింగ్ వచ్చి అయిపోయే వరకు అయితే మనకు ఇరవై ఆరు వేలు అయితే మనకైతే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. గేర్ బాక్స్ వర్క్ అయితే ఇరవై ఆరు వేలు అయిందనమాట. తర్వాత క్లచ్ స్పీడ్ కూడా కొంచెం వాంటెడ్ ఉండే, ఆ స్ప్రింగర్ మొత్తం నలిగిపోయింది. దాన్ని రిపేర్ చేయించి క్లచ్ స్పీడ్ కానీ కొత్తది తీసిన, ఇక దానికి ఒక పదివేలు ఛార్జ్ అయింది. మళ్ళీ మనకు గేర్ బాక్స్ ఎక్కియాలన్నా కూడా కట్టలు అయితే ఇప్పాలి. మన బిఎస్ ఫోర్లకు కానీ సిక్స్టీన్ టైర్లకు ఫోర్టీన్ టైర్లకు కూడా కట్టలు అయితే ఇప్పి వెనక జరపాలి. ఎందుకంటే గేర్ బాక్స్ అయితే సులువుగా ఎక్కడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. మన బండి పని ఖర్చు మొత్తం అయిపోయే వరకు అయితే నాకైతే డెబ్బై వేలు అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆనందపురం టోల్గేట్ దగ్గర ఉన్నాను అనమాట. మన అన్లోడింగ్ పాయింట్ అయితే బరంపురం. మనం నైట్ వరకు అయితే వెళ్ళిపోవాలి. నైట్ పది గంటలకు అయితే మార్కెట్లో అయితే బండి పెట్టాలి. నైట్ పది గంటలకు బండి పెడితేనే మనకైతే అన్లోడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే లేట్ అయిపోయే కొద్దీ బండ్లు మార్కెట్లోకి వచ్చి మొత్తం జామ్ అయిపోతుంది. అందువల్ల మనకు అన్లోడింగ్ అయితే లేట్ అయిపోద్ది అనమాట. బండి పని అయిపోయినాక మీకైతే వీడియో అప్డేట్ ఇద్దాం అనుకున్నా, కాకపోతే ఇక బండి రిపేర్ చేయించుకొని కొంచెం పైసలు సర్దుబాటు కాక కొంచెం చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. అందుకని ఇక వీడియో కానీ తీయలేదు. ఆ ట్రిప్ మొత్తం అయితే వెళ్ళేసి అన్లోడ్ చేసిన, అన్లోడ్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాను అనమాట. రిటర్న్ వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ నింపుకొని ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం, మనకు అప్డేట్ ఇద్దాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆనందపురం అయితే దా దాటేసినాం. ఇక జర్నీ అయితే నాన్ స్టాప్ నడుస్తూనే ఉంది. వెళ్ళిన కాంచి అయితే ఇక మనకి కర్ణాటకలో యాదగిరి పక్కన అయితే మనకైతే పంచదార అయితే లోడ్ అయింది. అక్కడి నుంచి వెళ్ళి వన్ డే అయితే ఇంటికాడ ఆపుకున్నా. ఇంటికాడ ఆపుకొని మళ్ళీ తెల్లారి బయలుదేరిన. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒడిశాలకు అయితే ఎంటర్ అయిపోయినాం. టైం వచ్చేసి నైట్ పదిన్నర అవుతుంది. ఇప్పుడు మనం ఎదురెళ్ళినాక బరంపురం ఊళ్ళో పోయే రోడ్ నుంచి మనం పోవాలి. ముందర ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఆంచి లెఫ్ట్ కొడితే మనకు సీదా ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతుంది బండి. అక్కడ నలభై రూపాయల చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. అక్కడ నలభై రూపాయల చెక్ పోస్ట్ ఎంట్రీ చేయించుకొని మనం పోయి మార్కెట్లో పెట్టుకుంటే తెల్లారి గంటల మూడు గంటలకు వచ్చి మనకైతే అమ్మాయి వాళ్ళు అయితే బండి అయితే దింపుతారు. మనం అయితే ఇప్పుడు మార్కెట్లోకి అయితే వచ్చినాం అనమాట. ఇంచు అయితే రివర్స్ చేయాలి. ఇంచి రివర్స్ చేసి లోపల పెట్టేసుకోవాలి. ఎందుకంటే వైర్లు చాలా కిందికి ఉంటే వైర్లు చూసుకోవాలి. మెయిన్ వైర్లు ఉంటాయి. పట్టా ఇప్పేటప్పుడు కానీ రివర్స్ పెట్టేటప్పుడు కానీ బండ్లు కూడా చాలా దగ్గరికి అయితే పెట్టి ఉంటాయి అన్నమాట. బండ్లు గిండ్లు మనమే జరుపుకోవాలి, అంతా మనమే చేసుకోవాలి. చిన్న ఏమైనా డ్యామేజ్ అయినా కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ ఒడిశాలో. మొత్తం అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడు బండి అయితే ఏ ఏరియాలో ఉందో అదే ఏరియాలో మనకైతే మెయిన్ అయితే ఇరిగిపోయింది అనమాట. ఫ్రంట్ది రైట్ సైడ్ది దెబ్బ మీద దెబ్బ ఒకటి అయిపోయింది అనుకుంటే ఒకటి, అసలు ఏం అర్థం కావట్లేదు.
గాయస్ మొత్తానికైతే డెస్టినేషన్ అయితే మనకైతే కంప్లీట్ అయిపోయింది. పాయింట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మనం బరంపూర్ మార్కెట్లో అయితే ఉన్నాం. ఈ మొత్తం గోడౌన్లు అనమాట. ఇప్పుడు ఇక్కడ షాప్ ఉంది కదా, ఈ షాప్లో ఆరు వందలు దిగితే దీని పక్క షాప్లో వంద, మొత్తం ఏడు వందల బస్తాలు. మనకైతే ఇప్పుడు ఒక ఆయన వచ్చింది కదా, ఆయన మనకు గైడ్ అనమాట. రెగ్యులర్ వాళ్ళే వస్తారు, టెన్షన్ లేకుండా బండి పెట్టించి మనకు అన్లోడ్ అయినాక బండి మళ్ళీ నో ఎంట్రీ నుంచి బయటికి తీసేసి తర్వాత పేమెంట్ ఏమైనా వస్తే పేమెంట్ ఇప్పిస్తారు. తర్వాత మనకు రిసీవ్డ్ గట్ల ఏమైనా ఉంటే రిసీవ్డ్ కానీ ఇప్పిస్తారు. టెన్షన్ లేకుండా ఆరు వందల రూపాయలు అయితే తీసుకుంటారు అనమాట. ఇది నో ఎంట్రీ ఏరియా అనమాట. మార్నింగ్ ఏడు గంటలకు అయితే నో ఎంట్రీ అయితే స్టార్ట్ అయిపోతుంది. నో ఎంట్రీ మార్నింగ్ ఏడు గంటలకు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ లోపల మనకి ఇప్పుడు ముఠా వాళ్ళు మూడు మూడున్నరకు వస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ పన్నెండు కావస్తుంది. ఒక రెండు గంటలు పండుకున్నాక మనకైతే వాళ్ళు వస్తారు. ఇక వచ్చేసి మూడున్నరకి స్టార్ట్ చేసి ఆరు ఏడింటి వరకల్లా అయితే మనకు బయటకు అయితే పంపిస్తారు. ఒకవేళ ఏడు దాటింది అనుకోండి, ఇప్పుడు మనం ఇట్లా బ్యాక్ వచ్చినాం కదా, ముందర నుంచి లెఫ్ట్ కొడితే చక్కగా నో ఎంట్రీ నుంచి బయటకు పోతుంది. ముందర ట్రక్ పార్కింగ్ ఉంటుంది. ఆ ట్రక్ పార్కింగ్లో అయితే బండి పార్కింగ్ చేసుకొని నైట్కి అయితే
దోమలు అయితే ఇక్కడైతే ఘోరంగా ఉంటాయి. ఆలోడు పెట్టినా ఆలోడు పెట్టినా కూడా మళ్ళీ దోమలు ఇక్కడ అయితే సా సావనే సావనమాట. ఏమో ఉంటాయి. అందులో ఒకటి మళ్ళీ దో ఆలోడు పెట్టేసి మళ్ళీ దోమలది అగరబత్తి పెట్టాలి. చాలా నరకం. అందుకనే బంకులో మనకు గిరిసోల ఒడిశా బార్డర్ ఎంటర్ అయినాక లెఫ్ట్ సైడ్లో భారత్ బంక్ వస్తుంది కదా, గిరిసోల గర్ బంకు. అలా పండుకొని మూడు గంటలకు వద్దామంటేనేమో మళ్ళీ ఇంకొక గంట రెండు గంటలు అయితే మొత్తం నిండిపోతుంది బస్సులు. బండ్లు పెట్టడానికైనా ఛాన్స్ ఉండకుండా బండ్లు ఉంటాయి అన్నమాట. చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే మనం ఫస్ట్లో వచ్చేసి బండి అయితే పెట్టేసినాం. ఇప్పుడు ఈ గల్లీలో అయితే మనదే ఫస్ట్ బండి అనమాట. ఇంకా బండ్లు అయితే ఏం రాలే. షాప్లో ముందర అయితే పెట్టించిపోయిండు. మనకైతే ఇక టెన్షన్ అయితే ఫ్రీ అనమాట. ఇక ఆరామ్సే పండుకొని ఒక రెండు మూడు గంటలు పండుకున్న తర్వాత ఇక వాళ్ళు వస్తారు. ఇప్పుడు దోమలతో యుద్ధం చేయాలి. ఎంతసేపు నువ్వు నిద్రతో యుద్ధం చేస్తే దోమలతో యుద్ధం చేయాలి. ఇక టైం వేస్ట్ కాకుండా ఇక పండుకుందాం.
టైం వచ్చేసి నాలుగు అవుతుంది అనమాట. మళ్ళీ వాళ్ళు అయితే వచ్చేసారు మనకి పట్ట అయితే ఇప్పమని చెప్పారు. పట్ట అయితే ఇప్పేస్తున్నాం.
అర్ధరాత్రి అయితే అన్లోడింగ్లు అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే నైట్ మొత్తం నడుపుకుంటూ వచ్చేసి ఒక రెండు గంటలు మూడు గంటలు పండుకున్న తర్వాత మళ్ళీ లేపి పట్టయిపోమంటే అది ఎంత నరకం ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి, లేవబుద్ధి కాదు, కానీ తప్పదనమాట. ఈ ప్రాబ్లం అయితే ఎవరు ఫేస్ చేయరు, ఓన్లీ లారీ డ్రైవర్ అయితే ఫేస్ చేస్తాడు. ఇక తప్పదు, ఒకవేళ పండుకుంటే మాత్రం ఇక అన్లోడింగ్ కాదు, ఇటు ఇబ్బంది పడతాం. ఇక సచ్చుకుంటా లేచి మరి ఇక పట్టా గిట్టా ఇప్పుకొని మొత్తం ఇక రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నాం. పైన చూడండి మెయిన్ వైర్లు అనమాట, అది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇటువంటి మార్కెట్లో మార్కెట్లలోకి వచ్చినప్పుడు అయితే కరెంటు వైర్లు అయితే కామన్గా కిందికి ఉంటాయి, చూసి అయితే మనం అయితే పని చేసుకోవాలి. వీళ్ళు ఎర్ర చొక్కాలు వేసుకొని ఉంటారుగా హమాలి వాళ్ళు, వీళ్ళది యూనియన్ ఉంటుంది అనమాట, బరంపురం యూనియన్. వీళ్ళే మనకు రెగ్యులర్ అన్లోడ్ చేసేటోళ్ళు, వీళ్ళంతా మనకు పరిచయం అనమాట. వీళ్ళైతే యూనియన్లో జాయిన్ అవ్వడానికి అయితే మినిమం ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేసి అయితే యూనియన్లోకి అయితే జాయిన్ అవుతారు. వాళ్ళ చేయికి అయితే ఒక ట్యాగ్ లెక్క ఉంది కదా, దానికి ఒక్కదానికి ఆ బిల్లకే లక్ష రూపాయలు ఉంటుందంట. మనకైతే గైడ్ అయితే చెప్పిండు ఇట్లా సంగతి అన్న ఇట్లా ఉంటుందని చెప్పేసి అనమాట. ఇదే అనమాట షాపు, అంటే హోల్సేల్ గోదాములు అనమాట. ఈ మొత్తం ఇక్కడ తీసుకొచ్చి మనం వీళ్ళు బుక్ చేసుకుంటారు, డీలర్లు బుక్ చేసుకొని ఇక్కడ దింపుకొని మనకు షాపులకు హోల్సేల్గా అమ్ముతారు అనమాట. చూడండి మొత్తం నూనె, ఉప్పులు, పప్పులు, మన కిరాణా సామాను ప్రతి ఒక్కటి ఇక్కడ అన్లోడ్ అయితే ఇక్కడ నుంచి మన షాపులకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనమాట. ఇది షాపు, దీని పక్కన గోదాము. నేను ఇలా ఇలా దిగుతాను అనుకున్నా, కాకపోతే బండి మొత్తం అయితే మనకైతే ఇలానే అన్లోడ్ అయింది. ఇది మొత్తం ఆయనదే అనమాట. ఈ పక్కన గోదాము, ఇక్కడ షాపు, పక్కన రెండు మూడు ఫ్లోర్లు బిల్డింగ్లు ఉన్నాయన్నమాట. మొత్తం ఈ షాప్ అతనే అనమాట. గోపాల్ ఎంటర్ప్రైజెస్ అని ఉంటాయి. నెక్స్ట్ రెండు మూడు పార్టీలు ఉంటాయి అన్నమాట. ఇప్పటికైతే ఇది మూడోసారి మనం బరంపురం అయితే పంచదార దిగడం. ఇప్పుడు బ్లాక్ టీ షర్ట్ వేసుకుని అవపడుతుంది కదా, ఇక్కడ ఇతనే అనమాట మన గైడు, వాళ్ళ అబ్బాయి. ఈయన పేరు అనిల్ రెడ్డి. మనకైతే చాలా సపోర్ట్ చేస్తాడు. మన బండి వచ్చిందంటే చాలు, మనం బండి పాయింట్లో పెట్టి పండుకున్నా కాడ బస్తాలు లెక్కేసుకొని మొత్తం మాల్ మొత్తం దింపించి వాళ్ళతో లెక్క రాపించుకొని మనకైతే లేపి పార్కింగ్కి అయితే తీసుకుపోతాడు. అన్లోడింగ్ లేబర్ కన్నా ఫాస్టే ఉంటారు. ఒకటే షాప్ అయితే చూస్తుండగానే తెల్లారి లోపే అన్లోడ్ అవుతుంది. కాకపోతే రెండు మూడు పాయింట్లు ఉన్నాయి అనుకోండి, చాలా టైం అయిపోతుంది. పోలీసు వాళ్ళతోని ఇక అంతో ఇంతో బదలాడుకొని వాళ్ళకి అంతో ఇంతో ఇచ్చి మనం అయితే ఈడికెళ్ళి అయితే బయలుదేరాలి. చూడండి తెల్ల తెల్లారుతుంటే అయితే పొగ మంచు అయితే ఘోరంగా వస్తుంది. ఇక నైట్ టైంలో అయితే మీకు వైర్లు చూపించిన కదా, అర్థం కాలే కదా. చూడండి ఎంత కిందకున్నాయో. అగో చూడండి, ఆ బస్సాల మీద నిలబడితే వైర్లు అయితే సింపుల్గా టచ్ అయిపోతాయి.
హాయ్ అన్న, నమస్తే.
అందుకని కొంచెం బండి
నేనైతే బరంపూర్ గైడ్ని. బండి అన్లోడ్ అయితే కిరాయి ఇప్పించేది అని చేసేది. పందార పప్పులు ఏమైనా వేసుకుని వస్తే బరంపూర్ అక్కడైనా సరే మార్కెట్లోకి నాకు ఫోన్ చేయండి. నా నంబర్ తీసుకోండి, nine double three seven one six eight three seven nine. నా పేరు.
ఏ మార్కెట్, ఏం మార్కెట్ ఇది?
పందార పప్పులు ఇవన్నీ అన్లోడ్ అయిన మార్కెట్ ఇది. కూరగాయలు మూడు మార్కెట్లు ఉన్నాయి, మూడు గల్లీలు.
ఇది ఇది ఒకటే మార్కెటా బరంపూర్లో?
ఇది ఒకటే మార్కెట్, ఇది హోల్సేల్ మార్కెట్.
పంచదార పప్ హోల్సేల్ మార్కెట్ మొత్తం ఇక నీదే బాధ్యత బండి వచ్చిన కాంచి.
బండి వచ్చినాక మనం తీసుకొచ్చేది బ్రిడ్జి కాడికి తీసుకొచ్చేది, తీసుకొచ్చి మార్కెట్లో అన్లోడ్ చేయించి పార్కింగ్ పంపించి కిరాయి తీసుకొచ్చి వేయటం మా బాధ్యత.
ఏదో మన స్టార్టింగ్లో బరంపూర్ బ్రిడ్జ్ ఆ చెక్ పోస్ట్ కాంచి తీసుకొచ్చి మొత్తం
బరంపూర్ బ్రిడ్జి ఇచ్చాపూర్ నుంచి వచ్చేటప్పుడు left side bridge Berhampur entry అవ్వడానికి ఆ బ్రిడ్జి కాడికి.
కిరాయి ఇప్పించి మొత్తం బాధ్యత నీది. చూసిరు కదా, ఇదేనా అనమాట.
ఆ,
మీకు ఇబ్బంది అయితే ఏం లేదు. ఇక మన పేరు చెప్పండి, ఇంకా మీకు తక్కువనే తీసుకుంటాడు, టెన్షన్ లేకుండా అయితే మొత్తం మీకు అన్లోడ్ చేయించి బయటికి తీసుకుపోయి మొత్తం బాధ్యత తీసుకుంటాడు. అయితే నెంబరు నోట్ చేసుకోండి, సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పుడైనా పనికి వస్తే బరంపురం కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ ఏమైనా లోడింగ్ కూడా పోవడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే మొత్తం అయితే మనోడు అయితే తీసుకుపోయి చూపుతాడు. మన నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. ఇక మనదైతే ఇంకొక పది ఇరవై నిమిషాలలో అయితే కంప్లీట్ అయిపోతుంది. నో ఎంట్రీ నుంచి మనకు పార్కింగ్కి వెళ్ళిపోదాం. మనకేమైందంటే ఇక్కడ బండి మలిపి పెట్టమని చెప్పారు అనమాట. ఫస్ట్ ఇట్లా రివర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మలిపి పెట్టమంటే మలిపి పెడుతుంటే టర్నింగ్ మీద అయితే మనకైతే ఫ్రంట్ మెయిన్ ఇరిగింది అనమాట, సెకండ్ కవరు. ఇప్పుడు అక్కడ కట్టల షాప్ దగ్గరికి అయితే పోవాలి, పార్కింగ్ దగ్గర. అది ఎక్కడ ఉంటుంది?
అది ఆటోనగర్ పార్కింగ్.
ఆటోనగర్ పార్కింగ్ అంట. ఇప్పుడు టైం అయితే ఏడవుతుంది. ఇక అన్లోడ్ చేసుకొని అక్కడ పోయి చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్ ఏందో. ఫస్ట్ అయితే ఈడికెళ్ళి అయితే బయటకైతే
మన అన్లోడింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ బరంపురం ఆటో నగర్ అయితే వెళ్దాం అనమాట. ఇక్కడ బరంపురంలో యూనియన్ గాని ఉంటుంది.
మనకైతే మెయిన్ కవర్ అయితే ఇరిగింది అనమాట. ఇది ఫ్రే మెయిన్, దీన్ని సెకండ్ కాబట్టి దీన్ని మెయిన్ కవర్ అంటారు. ఇక ఇక్కడ ఆటోనగర్కి అయితే వచ్చేసినాం కదా. ఇలాక మొన్న ట్రిప్పులు ఏమో ఇదే వేయించిన గేర్ బాక్స్ వేయించేటప్పుడు, మళ్ళీ ఇప్పుడేమో ఇది పని పెట్టింది. మన ఆటోనగర్లో హైదరాబాద్లో నాలుగు వేలు తీసుకున్నా, ఇక్కడ బరంపూర్లో అయితే నాలుగు వేల తొమ్మిది వందలు తీసుకున్నాను అనమాట. తొమ్మిది వందల రూపాయలు ఎక్కువ జే కంపెనీ. ఇక మనకి వేసుకుంటే సరిపోతుంది. మెకానిక్ హైదరాబాద్ కట్టల మేస్త్రికి ఫోన్ చేస్తే పర్లేదు నడుస్తుంది, అటు ఇటు క్లాంప్ ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడు అంత రేటు పెట్టి ఎందుకు వేయడం అవసరం లేదు నడిపి అన్నాడు. ఇప్పుడు తొమ్మిది వందల గురించి తీసుకుంటే మధ్యలో రోడ్డు మీద ఆగితే చాలా ఇబ్బంది అయితే డబల్ అవుతుంది. మళ్ళీ అది సింగిల్ పైన సింగిలే ఉంది కాబట్టి మళ్ళీ అది ఇరిగింది అనుకోండి, రెండింటికి కలిపి దగ్గర దగ్గర పది పదిహేను వేలు అయితే ఖర్చుల ఖర్చు, చాలా ఇబ్బంది. అప్పటికి ఇది బెండ్ అయింది చూడండి, కొంచెం వంగినట్టుంది ఇది.
లైట్గా అది క్రాస్ ఉంటుందిలే కానీ కొంచెం వంగినట్టుగా ఉందన్నమాట బెండు. ఆ బెండు తీసి ఎక్కిస్తాడు. మెకానిక్ ఛార్జీలు అయితే ఏడు వందలు, ఈ ఒక నాలుగు వేల తొమ్మిది వందలు. ఇది మొత్తం బరంపురం ఆటోనగర్ అనమాట. అంటే చిన్నదే మొత్తం, ఒకటే గల్లీ. మన హైదరాబాద్ ఒక గల్లీ అంత లేదు ఇదంతా. కాకపోతే రేట్లు మాత్రం ఘోరంగా ఉన్నాయి. బ్రో కూడా చాలా హెల్ప్ చేసిండు. ఆ బ్రో బండి మీద అయితే పోయి తీసుకొని వచ్చిన.
Next go సముద్రం.
సూపర్ అవపడుతుంది
ఇదైతే గోపాల్పూర్ సముద్రం
గాయస్. బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. బండి అయితే పార్కింగ్లో పెట్టేసినాం. పార్కింగ్లో పెట్టేసి మన బ్రో అయితే యాడ తీసుకొచ్చినావు బ్రో?
బ్రో. ఇది గోపాల్పురం మాది. రైమాన బ్రోకి ఇంకా వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చి ఇంకా గోపాల్పూర్ బీచ్లో ఈరోజు బండి అయితే లోడింగ్ లేదంటే మనం తిరగటానికి వచ్చినాము. మనం కూడా ఎంజాయ్ చేయాలిగా.
ఒక లెవెల్లో అయితే ఉందన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడ ఒడిశాలో ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్. అలలు మొత్తం వేరే లెవెల్ ఉంది. ఒకసారి
చాలా బాగుంది. రాగానే బీచ్, బికినీలు, చెడ్డీలు మామూలుగా లేదు. గొంట్లే గొంట్లు. Welcome note super అదిరిపోయింది కదా.
వేరే లెవెల్, మొత్తం చల్లటి గాలి, మొత్తం సముద్రమే ఇక.
స్నానం
అలలు అయితే ఒక లెవెల్లో వస్తున్నాయి గాయస్. బోట్లు కూడా ఉన్నాయి కదా లోపల. బోట్లు కాదు అవి, చేపలు పట్టుకున్నాయి, చిప్స్ అవన్నీ చేపలు పట్టుకున్నాయి. అమ్మ, ఎంత ఘోరంగా గాలిలో వస్తారు వీళ్ళు, ఫిషింగ్ ఎట్లా చేస్తారు.
వైజాగ్.
చూడండి గోపాలపురం.
వైజాగ్ వైజాగ్.
నా ఇంటి వెనక నుంచి పోతుందిరా. ఒక వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది, లోపలికైతే పోదాం.
లైట్ హౌస్ కూడా ఉంది ఈడ.
ఏడా పడుతుంది లైట్ హౌస్?
అదే
ఇక్కడ లైట్ హౌస్ గానే ఉంది గాయస్.
वो भी बता ये बता.
ఇది వాతావరణం శాఖ ఏమంటారు, వర్షాలు వాతావరణం ఉంటుంది కదా, వాతావరణం ఉంది ఈడ.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
సిద్దిపేటోళ్ళు అంటార్రా బాబు.
సరేనే, వట్టి బొబ్బ ఎందుకు ఆగు, ఉండవా?
సిద్దిపేట సిద్దిపేటోళ్ళు అంటార్రా బాబు.
గాయస్ బీచ్ లో అయితే ఉందన్నమాట. నేనైతే దిగలేదు. మనోళ్ళు ఇక చూడండి మొత్తం ఆగం ఆగం. బ్రో అయితే మొత్తం వండుకొని ఆగం ఆగం చేస్తాడు.
అన్నకు మందు పోపిద్దాం, అన్నకు మందు పోపిద్దాం, అన్నకు.
అలలు మాత్రం ఘోరంగా వస్తున్నాయి. మొత్తం కాళ్ళ కింద నిలబడి ఉసుక మొత్తం కొట్టుకపోతుంది. మస్తు ఎంజాయ్ గా అనిపిస్తుంది. లేడీస్ జెంట్స్ మస్తు మస్తు కనిపిస్తుంది అంటే నేను ఎప్పుడు బీచ్ ఏరియాలకైతే అయితే రాలేదు. ఒకసారి చూడండి, అలలు కూడా బాగా వస్తున్నాయి, మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంకా మేలా అప్పుడు మంచి ఎండలు కొట్టే సీజన్లు వస్తే మాత్రం ఇంకా వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. చూడండి అలలు చూడండి ఎట్లా వస్తున్నాయో.
ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్ ఉంది మనకి చూడండి. మరి ఎంతనో ఒక రౌండ్ అట్లా పోయి అట్లా చుట్టూ తిప్పుకొని వస్తాడు అనమాట. ఇక్కడ మళ్ళా గుర్రాలు కానీ ఉన్నాయి తిరగనీకి. మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీతో వస్తే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇంతసేపు ఆడిరు, మేము వచ్చి ఇక్కడికి గంట గంటన్నర అవుతుంది, ఇంకా ఆడుతూనే. ఇక ఇక్కడ చూడండి ఎట్లా పనిడాడు ఆడు. ఇది మొత్తం వ్యూ. ఇక అదేమో లైట్ హౌస్, ఇదేమో వాతావరణం శాఖ. ఇలాగ చెప్పినా కూడా ఇప్పుడే ఈ రేంజ్లు వస్తున్నాయి అంటే ఇక వర్షాకాలము తుఫాన్లు వచ్చినప్పుడు మినిమం ఇక అక్కడ అవపడుతుంది ఫుట్పాత్, దాని అవతల పడుతుంది అనుకుంటా. ఉసుక మొత్తం.
మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఏదో పనులు కాబట్టి తిడతారు.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మొత్తం బీచ్లో ఎగిరి దూకిరి ఇదంతా అయిపోయింది. ఇప్పుడు లైట్ హౌస్కి వచ్చినాం. ఆ టికెట్ అయితే తీసుకున్నాం. చూడండి ఎదర లైట్ హౌస్. ఇక్కడ పైకి ఎక్కబోతుంది అనమాట. ఎక్కుతారికి మనకి సరిపోతుంది కదా బ్రో.
సరిపోతున్నట్టుంది.
ఎన్ని మెట్లు ఉంటాయో ఒక పైన ఉంటుంది చూడాలి.
ఎన్ని మెట్లు అంటే
ఇది ఎక్కేసి ఇక బండి కాడికి వెళ్ళిపోదాం. బండి అయితే ఆడనే పార్కింగ్లో ఉంది. వెళ్ళిపోయి నైట్ నో ఎంట్రీ అయిపోయినాక అయితే మనం అయితే బయలుదేరాలి. ఎందుకురా మీరు ఏమిటికి వచ్చిర్రా? లైట్ హౌస్ ఇరగొడతానికి వచ్చినారా?
ఆపండ్రా, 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 కింద పడతాం మేము, ఆపండ్రా, కింద పడతాం మేము, ఆపండ్రా.
డబ్బాలో గులకరాలే చూపినట్టు లోడా లోడా లడా లడా.
ఇంకా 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 ఇంకా.
చిన్న పోరగాడు ఊతానికి పెడితే మనోడు ఊపి ఊపి ఇరగొట్టేటట్టు దండగాలు కట్టించాడు. ఆపు బండి ఆపు, బ్రేక్ బ్రేక్ బ్రేక్. కింద పడతారా? కన్ను తిరుగుతున్నారా? కన్ను తిరుగుతున్నారా? వద్దురా బ్రో, ప్లీజ్ బ్రో, వద్దు బ్రో, కింద పడతా బ్రో. అవి విరిగేటట్టు దండగల పాడు చేస్తాడు. ఆపు రా, రారా అరే రుకారే.
ఏ వదిలే వదిలే వదిలే.
అమ్మ కాలు అమ్మా కారు పట్టుకుని
మీ స్పందన.
నా స్పందన చాలా ఘోరంగా ఉంది, కింద పడేటట్టు ఉందయ్యా. నాకు అర్జెంటుగా బాత్రూమ్ తీయాలి.
ఎందుకంటే మేము ఇప్పుడు వచ్చినాం, ఇది అవుతుంది. మేము మేము కూడా చిన్న పిల్లగాలు, ఏం కాదు మాకు.
ఇది మదర్ ఆటేది బ్రో.
ఇదైతే మాకేం లేదు. ఇదంటే మేము ఇక చిన్న పిల్లగాలు ఆడటానికి ఇది.
కాలు కింద పెట్ట, కాలు తిరుగుతాయి.
మేమంటే ఇది ఆడినాము ఆల్రెడీ, ఏం లేదు ఇది.
ఆ ఎదవ ఇంకా బతికే ఉన్నాడా? వాడి వల్లే నా జీవితం ఇలా నాశనం అయిపోయింది.
మేమంటే ఇది చిన్న పిల్లగాడు కూడా ఆడిస్తారు ఇక.
గాయస్ ఇక్కడ నుంచి బీచ్ ఎట్లా పడుతుందో చూద్దాం దాన్ని. ఒక లెవెల్ లైవ్లో అయితే ఒక లెవెల్ అనిపిస్తుంది, మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ దాకా కాలు కింద పెట్టకుండా రావాలి.
Okay bro,
nice. సగం దూరం వచ్చిండు అడిగి. ఎంట్రన్స్ అవుతుంది అనమాట.
మేమైతే లైట్ హౌస్ ఎంట్రీ అవుతున్నాం.
ఇంకోటి
మేమైతే లైట్ హౌస్కి ఇప్పుడు పోతున్నాం. రా. రా. మేమైతే ఇప్పుడు లైట్ హౌస్ నేనే ఫస్ట్ ఎక్కేది.
ఫస్ట్ అదే కాదు, ఫస్ట్ ఓన్ ఫస్ట్ ఎక్కుతారో చూద్దాం బా.
ఫస్ట్ ఎవరు ఎక్కుతారు? ఇక్కడ చూస్తారంటే పూర్తిగా మాత్రం టెంట్ హౌస్ కుట్టారు.
ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఎక్కలేము, పోటీ పెట్టుకున్నా ఎక్కలేము, ఎందుకంటే
సుర్ర సుమ్మ అవుతుంది.
సరిపోయింది. దగ్గరకు వచ్చిన వారా
నీకు ఎండలో తిరిగి తిరిగి బాబ్జీ భయ్య బ్యాలెన్స్ బాగా తప్పింది.
సగానికి వచ్చినాం.
నా షాపులు నాలుగైదు కిలోమీటర్లు పోయినా కదా లారీ కలుపుకోవాలి, కానీ సరిపోయింది మాకు.
దాలేరే
మొత్తానికైతే గమ్యమైతే చేరుకున్నాం.
పైకి ఎక్కాలి.
సరిపోయింది మాకు. పైకి ఎక్కాలి.
మా బాయ్ ఎక్కుతాడు ఫస్ట్.
నేనేనంటే నేనే అనుమానం ఉండా కొడుకునే, నేనే నేనే పిచ్చి ముండా కొడుకు.
బాయ్ నువ్వు ఎక్కు బాయ్. బ్యాగ్ కాదు వద్దులేరా
ఏ నాకు సింగ్ టైర్ రీ దాలిచ్చాడు.
అమ్మో ఎక్కడెక్కపోతుంది, డుమ్ము డుమ్కే ఉండు.
అమ్మో స్పెషల్.
మొత్తానికైతే పైకి అయితే ఎక్కేసాం అనమాట. ఒక రేంజ్ పడుతుంది వ్యూ మొత్తం చూసి చూడండి. అలిపిరి వచ్చింది పైకి ఎక్కుతారికే.
చాలా ఇది ఉంది ఎక్కడికి, చాలా కష్టంగా ఉంది. చూడండి ఎంతసేపు మనం ఆడింది, ఎంతసేపు తిరిగింది అక్కడ వెళ్ళాం అనమాట. చాలా పెద్దగా ఉంది అంతా అదే. చూడండి జనాలు ఎట్లుందో. కాకపోతే ఇక్కడ బీచ్లో ఉన్నంత వరకు మొత్తం ఒక లెవెల్ ఉన్నాయి. హోటళ్ళు కూడా లివ్ చేస్తాం ఇక్కడ, హోటళ్ళు కూడా అన్నీ కూడా బాగానే ఉన్నాయి అనమాట. చూడండి కన్ను మేరకు చూపులో కూడా ఫుల్ జూమ్ చేసిన నేనైతే. చూడండి అసలు ఏం అవపట్లేదు, చాలా దూరాన చూడండి. ఇది మొత్తం వ్యూ అనమాట గోపాలపురం పోర్టు మొత్తం. ఇక్కడైతే కూలిపోయిన ఇల్లులు అయితే ఉన్నాయి, వెనకట కట్టడాలు అనుకుంటా. అసలు మనకు మనల్ని చూసినా కానీ వాళ్ళకి అవపడం అనమాట, అంత అంత హైట్లో ఉన్నాం. లైట్ లైట్ లోపల లైట్ అంటే గుడ్డ కప్పింది కదా.
Thank you for watching. Love you all. Next వీడియోలో కలుద్దాం.
Finally facing it all, fearless.